లెజిస్లేటివ్ సైట్ అధ్యక్ష, నా క్వశ్చన్ వేరేది ఉంటే అది చేంజ్ అయింది అధ్యక్ష. I'm requesting ఈ క్వశ్చన్ ఏంటంటే contempt of court cases on IAS and IPS officer అధ్యక్ష. ఆ క్వశ్చన్ చేంజ్ అయ్యి మళ్ళీ ఇది అరవిందో పొల్యూషన్ క్వశ్చన్ వచ్చింది అధ్యక్ష. సో I request ఈ సెషన్లో ఆ అవకాశం కూడా నాకు ఇవ్వాలని అధ్యక్ష. ఇంతకుముందు గౌరవనీయులు మంత్రివర్యులు మాట్లాడింది అధ్యక్ష పొల్యూషన్ గురించి అధ్యక్ష. 2017లోనే అధ్యక్ష వ్యవసాయ శాఖ అధ్యక్ష ఈ పొలపల్లి ఎస్ఈజెడ్ చుట్టుపక్కల పక్కన ప్రాంతాల్లో అధ్యక్ష అసలు వ్యవసాయమే చేయలేము పొల్యూషన్ వల్ల అని చెప్పేసి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష థర్డ్ సెషన్లో కూడా నేను ఈ పొల్యూషన్ గురించి మాట్లాడినాను. మాట్లాడిన తర్వాత కూడా అధ్యక్ష 31 జూలైలో మాట్లాడినాను అధ్యక్ష. 31 ఆగస్ట్ నాడు అధ్యక్ష, ఇది సాక్షి పేపర్ అధ్యక్ష, అరబిందో ఆమ్నిల్ కంపెనీ నుండి అధ్యక్ష వాటర్ మొత్తం పొల్యూటెడ్ వాటర్ విచ్చలు విడిగా పైప్ లైన్ల ద్వారా ముద్రేట్పల్లి చెరువుకి మొత్తము విరిచినట్టు ఇది మొత్తం ఫొటోస్ ప్రూఫ్తో సహా అధ్యక్ష పేపర్లు వచ్చింది. అదే కాకుండా అధ్యక్ష 10th October సాక్షిలో, ఆంధ్రజ్యోతిలో ఆగస్టు 24th నాడు, 31 ఆగస్టు ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో 31 ఆగస్ట్ అధ్యక్ష. అంటే సెషన్లో మాట్లాడిన తర్వాత కూడా పొల్యూషన్ వస్తుందని చెప్పిన తర్వాత కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు యాక్షనే తీసుకుంటలేదు అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష మొన్న వాళ్ళకందరికీ నేను క్వశ్చన్ పెట్టిన తర్వాత నోటీసులు పంపించాను అధ్యక్ష. అయితే రైతులు ఇట్లా పొల్యూషన్ వచ్చినప్పుడు రైతులు ఫోన్ చేస్తే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కంప్లైంట్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు 7th October నాడు కంప్లైంట్ ఇస్తే అధ్యక్ష అప్పుడు వాటర్ వాళ్ళు వదులుతున్నారు అధ్యక్ష. లైవ్లో నేను కూడా చూస్తాను. వాటర్ వదిలిన తర్వాత కంప్లైంట్ ఇస్తే అధ్యక్ష పీసీబీ సభ్యులు అధ్యక్ష 26th October నాడు వచ్చింది. అంటే అంతా ఆగిపోయిన తర్వాత, అంతా సర్దుకున్న తర్వాత 26th October నాడు వచ్చి మళ్ళీ వీళ్ళని మొన్న 11th 12th ఈ మంత్ 11th నాడు పిలుస్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే నేను క్వశ్చన్ పెట్టింది కాబట్టి 11th నాడు డిసెంబర్లో పిలిచిన తర్వాత రైతులు పాపం కిరాయిలు పెట్టుకొని పొల్యూషన్ బోర్డుకి సనత్ నగర్ వెళ్తే అధ్యక్ష వాళ్ళకి ఏమని చెప్పినారు తెలుసా అధ్యక్ష? 3 గంటలు కూర్చోబెట్టిన తర్వాత సీసీ కెమెరాలు పెట్టమని చెప్పినారు అధ్యక్ష. సీసీ కెమెరాలు పెడితే ఏమొస్తుంది అధ్యక్ష? మొత్తం చుట్టుపక్కలంతా రైతులు వ్యవసాయమే చేసుకోలేకపోతున్నారు, వాళ్ళకి నష్టపరిహారాన్ని కట్టియాలి. ఇంకోటి అధ్యక్ష, ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కరెక్ట్గా నార్మ్స్ ఇంప్లిమెంట్ చేస్తే అధ్యక్ష ఖచ్చితంగా పొల్యూషన్ రాదు అధ్యక్ష. 90% ఇంప్లిమెంట్ చేసినా కానీ పొల్యూషన్ రాదు అధ్యక్ష. ఈరోజు రైతులు ఎందుకు భయపడుతున్నారు అధ్యక్ష ఫార్మా కంపెనీస్ అంటే పొల్యూషన్ వస్తుందని. గత 10 సంవత్సరాల్లో పొల్యూషన్ బోర్డు యాక్షన్ తీసుకోలేదు అధ్యక్ష. నేను కూడా పోయినాను కోర్టుకి. రెడ్ కేటగిరీ జోన్ ఉన్న ఇండస్ట్రీస్ 1 కిలోమీటర్ లోపల ఉంటే షిఫ్ట్ చేయాలంటే పోయిన చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారు 2 ఏళ్ల షిఫ్ట్ చేస్తామని ఎన్జీటీకి అప్పుడు పెట్టినా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ కూడా సబ్మిషన్ చేసినా కానీ కూడా అధ్యక్ష ఈ రోజుకి అలాంటి ఫ్యాక్టరీ షిఫ్ట్ కాదు అధ్యక్ష. ఖచ్చితంగా పొల్యూషన్ బోర్డు యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ రైతులకి మా ముదిరాజ్ బిడ్డలకు కూడా కంపెన్సేషన్ కట్టాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
అక్టోబర్కు సంబంధించి, అదేవిధంగా ఆగస్ట్ 24లో కూడా అరబిందో అమాన్యుయల్ కంపెనీకి సంబంధించిన అంశాలను సభ దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష. వ్యవసాయ శాఖకు సంబంధించి మేము కూడా కోరుతాం అధ్యక్ష, వ్యవసాయ శాఖకు సంబంధించిన నివేదిక సంబంధించి మరొక మారు నివేదిక కోరుతాం. మళ్ళా కాలుష్యానికి సంబంధించి ఎక్కడైనా పీసీబీ నామ్స్కు వ్యతిరేకంగా పరిశ్రమలకు సంబంధించిన వారి డిశ్చార్జ్ ఏదైతే ఉంటుందో, ఎఫ్లియంట్ ట్రీట్మెంట్కు సంబంధించిన అంశం విషయంలో ఎక్కడైనా ఇబ్బంది జరిగినా కానీ వెనువెంటనే చర్యలు తీసుకోవటం జరుగుతుందని గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం. పీసీబీ నామ్స్ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలని చేసే ప్రయత్నంలోనే పూర్తి స్థాయిలో మా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన అధికారుల నుంచి మరి మాకు వచ్చిన నివేదిక ప్రకారం కూడా సార్, ఈరోజు మరి ఎన్జీటీకి సంబంధించిన నివేదిక 2023లో మరి వారి నివేదిక ఆ రోజు వారు ప్రవేశపెట్టినప్పుడు ఎక్కడ కూడా ఈ పరిశ్రమల నుంచి డిశ్చార్జ్ కావటం లేదని, వ్యర్థ విస్తరణ జరుగుతలేదని చెప్పడం జరిగింది. అయినా కానీ ఈరోజు గౌరవ సభ్యులు చెప్తా ఉన్న అంశాలను దృష్టిలో పెట్టుకొని మరొకసారి వ్యవసాయ అధికారులను కూడా మేము కోరుతాం. మరి ఎక్కడెక్కడైతే వారి వ్యవసాయానికి సంబంధించిన భూములు దీనివలన నష్టపోతా ఉన్నారో, పీసీబీకి సంబంధించిన నామ్స్ ఎక్కడైతే ఇంప్లిమెంట్ కావటం లేదో తప్పకుండా మరొకసారి మేము దాన్ని రీఅజ్యూర్ చేస్తా ఉన్నాం గౌరవ సభ్యులకి. తప్పకుండా ఇంప్లిమెంట్ చేసే కార్యాచరణ తీసుకుంటామని మనం చేస్తాం.